గోవు యొక్క గొంతుకనందు పొదుగులో మూత్రములో గంగాదేవి ఉంది. అంతేకాదు, గోవు యొక్క అన్ని అంగములలో కలిసి సర్వదేవతలు ఉన్నారు అని శాస్త్రములు చెబుతున్నాయి. గోవు యొక్క మలమూత్రాలలో పెన్సిలిన్ ఉందని నిరూపితమైంది. అటు శాస్త్రపరంగా ఇటు సైన్స్ పరంగా చూసిన గోమాత గొప్పదనం అంతా ఇంతా కాదు. గ్రీవా మస్తక సందేతు తాషాం గంగా ప్రతిష్ఠిత సర్వదేవాయ్ మయోగనః సర్వతీర్థ మయాస్తదా. ప్రతి పూజకు ఆవు పాలు కావాలని వైదిక ధర్మం ఎందుకు చెబుతోంది? పురోహితులు ప్రతి పూజకు ఆవు పాలు, పెరుగు, నెయ్యి ఖచ్చితంగా కావాలి. శాస్త్రం ఆవు పాలు తప్ప వేరేవి సమ్మతించవు. ఏ ఊరినందైతే గోశాల ఉంటుందో ఆ ఊరిలో ఉన్న ప్రజలకు శని బాధలు ఉండవని శాస్త్రవచన. విష్ణువుకు గోవులంటే ఇష్టం. అందుకే ఆవు పాలతో పూజలు చేయడం ద్వారా లక్ష్మీ కటాక్ష సిద్ధి ఆయన ఇస్తాడు. గోదాన ఫలం అంతా ఇంతా కాదు. గోదానం చేసిన వారికి సర్వదోష నివారణ, సకల సంపదలు అందుతాయి. గోశాలలకు విరాళం ఉన్నంతలో కొంత అందించడం మన బాధ్యత, మన కర్తవ్యం. గో సంరక్షణశాలలో కొంత సమయం కేటాయించడం ఆవశ్యకం.